Praise the lord. ఈరోజు దేవుని వాగ్దానము యెషయా అరవై ఒకటవ అధ్యాయము ఒకటవ వచనము. ప్రభువగు యెహోవా ఆత్మ నా మీదకి వచ్చియున్నది, దీనులకు సువర్తమానము ప్రకటించుటకు యెహోవా నన్ను అభిషేకించెను. నలిగిన హృదయము గల వారిని దృఢపరచుటకును, చెరలోనున్న వారిని విడుదలను, బంధింపబడిన వారికి విముక్తిని ప్రకటించుటకును. ఇక్కడ ఈ వాగ్దానాన్ని బట్టి దేవునికి మహిమ చెల్లించుకుంటున్నాను. దేవుని నామానికి మహిమ కలుగునుగాక. ఇక్కడ యేసుప్రభుల వారి గురించి ఈ వాక్యం తెలియపరుస్తుంది. ఇది ప్రవచనం. యెషయా దేవుని ద్వారాగా దేవుని ద్వారాగా యెషయాతో దేవుడు పలికించినటువంటి ప్రవచనం అనమాట. ఇక్కడ యేసయ్య మాట్లాడుతున్నారనమాట. ప్రభువగు యెహోవా ఆత్మ నా మీదకి వచ్చి ఉన్నది అంటున్నారు. ఆ దీనులకు సువర్తమానమును ప్రకటించుటకును యెహోవా నన్ను అభిషేకించెను, నలిగిన హృదయము గల వారిని దృఢపరచుటకును, చెరలోనున్న వారికి విడుదలను, బంధింపబడిన వారికి విముక్తిని ప్రకటించుటకును. యెహోవా హితవ హితవత్సరమును మన దేవుని ప్రతిదండన దినమును ప్రకటించుటకును, దుఃఖాక్రాంతులందరినీ ఓదార్చుటకును, సీయోనులో దుఃఖించు వారికి ఉల్లాస వస్త్రము ధరింపజేయుటకును, బూడిదకు ప్రతిగా పూదండను, దుఃఖమునకు ప్రతిగా ఆనంద తైలము, భారభరితమైన ఆత్మకు ప్రతిగా స్తుతి వస్త్రమును వారికిచ్చుటకును ఆయన నన్ను పంపి ఉన్నాడు. యెహోవా తను మహిమపరుచుకున్నట్లు నీతి అను మస్తకి వృక్షములనియు యెహోవా నాటిన చెట్లనియు వారికి పేరు పెట్టబడును. ఇక్కడ యేసయ్య మాట్లాడుతున్నారు. యేసయ్య ఎందుకు వచ్చారు ఈ లోకానికి? ఆయన శరీరధారిగా, ఆత్మస్వరూపుడిగా ఉన్న యేసయ్య శరీరధారిగా ఈ భూమి మీదకి వచ్చారు. చాలామంది ఏమంటారంటే దేవుడే పరలోకాన్ని విడిచి ఈ లోకానికి వచ్చారు అంటారు. అయితే యేసుప్రభుల వారు ఎక్కడా కూడా నేను దేవుణ్ణి అని చెప్పలేదు, దేవుని కుమారుణ్ణి అని యేసయ్య చెప్పారు. కాబట్టి ఆయన దేవుని కుమారుడు, దేవుని కుమారుడు దేవుడే. దేవుడు యేసయ్యను అందరికీ కూడా దేవుడుగా పంపించారు. బంధ బంధకంలో పడి ఉన్నాం. ప్రజలందరూ కూడా మరణం అనే బంధకాల్లో పడి ఉన్నారనమాట. మరణం ఎలా సంభవించింది? ప్రజలందరికీ పాపం ద్వారాగా సంభవించింది. ఆజ్ఞను అతిక్రమించడమే పాపము. దేవుని మాట వినకుండా వేరే మార్గాల్లోకి వెళ్ళిపోయి అపవాది మార్గాల్లోకి వెళ్ళిపోయడం వెళ్ళిపోవడం వల్ల ఈ మరణం అనే శాపం పాలయ్యాడు మానవుడు. కాబట్టి ఆ మరణం అనే బంధకాల నుంచి మరి దుఃఖంతో మరి వేదనతో నలిగిపోతున్న హృద హృదయ హృదయం గలవారిని, మరి చెరలో పడి ఉన్న బిడ్డల్ని, మరణం అనే చెరలో, మరణం అనే బంధకము, ఆ పాపం అనే బంధకాల్లో పడి ఉన్న బిడ్డల్ని విడిపించడానికి మన ప్రజలందరికీ కూడా సువర్తమానము అంటే మంచి వార్తను, శుభవార్తను అందించడానికి యేసయ్య ఈ లోకానికి వచ్చారు. దేవుని కుమారుడు యేసయ్య, దేవుడే యేసయ్యను ఈ లోకానికి పంపించారు. యేసయ్య బాప్తిసం తీసుకుంటున్నప్పుడు ఆయన మీదకి పావురం వలె ఆత్మ వస్తుంది, దేవుని ఆత్మ వస్తుంది. పరలోకం నుంచి ఒక స్వరము వినబడుతుంది, ఇదిగో ఈయన నా ప్రియ కుమారుడు అని స్వరము వినబడుతుందనమాట. ఆ దేవునికి మనుషులకి మధ్యవర్తిగా యేసుప్రభుల వారు వచ్చారు. కాబట్టి మరి దేవునికి మనుషులకి పాపం అనేది అడ్డుగా ఉంది. మన ప్రార్థనలు దేవుని యొద్దకు చేరవు. కాబట్టి ఆ పాపం అనే బంధకాలను, ఆ మరణం అనే బంధకాలను అన్నిటినీ కూడా ఆయన ఆయన మరణంతో విడగొట్టేసి, ఆయన మరణంతో బద్దలు చేసేసి, ఆయన ప్రేమ స్వరూపిగా యేసయ్య మనకు తోడుగా ఉన్నాడు. దేవునికి మనుషులకి మధ్యవర్తిగా ఉన్నాడు. మన మనవులను విజ్ఞాపనలను యేసయ్యకు తెలియపరిచినప్పుడు యేసయ్య మన పక్షాన్ని నుండి దేవునికి తెలియపరిచి మన సమస్యలన్నిటినీ కూడా దేవుడు తీరుస్తాడు, విముక్తినిస్తాడు. అందుకనే యేసయ్యే జీవం, యేసయ్యే మార్గం, యేసయ్యే సత్యం. కాబట్టి యేసయ్య మార్గంలో నడుచుకున్న బిడ్డలకు నిత్య జీవాన్ని దేవుడు ఇస్తాడు. కాబట్టి అందరూ యేసయ్య మాట వినండి, యేసయ్య మాటకు లోబడండి. ఆయన సువర్తమానాన్ని ప్రకటించాడు మనకి. ఆయన సువర్తమానం విరిగి నలిగిన హృదయాలను బాగు చేయడానికి ఆయన వర్తమానాన్ని ప్రకటించారు. మంచి వార్తను మనకు తీసుకొచ్చారు. ఆయన మార్గంలో మనం నడుచుకుని ఆయన క్రియల చొప్పున ఆయన రూపంలోనికి మనం మార్చబడి మరి యేసయ్య నామంలో రక్షణ పొందుకుని మారు మనసు పొంది ఆయన మార్గంలో మనం నడుచుకున్నప్పుడు దేవుడిచ్చు నిత్య జీవాన్ని మనం పొందుకుంటాము. కాబట్టి అందరూ మరి యేసయ్య మార్గంలో నడుచుకోండి. ఈ రోజున యేసయ్య సిలువలో బలి అయ్యారు, మన కోసం తన ప్రాణాలు పెట్టారు, ఒక్కగానొక్క బలి అర్పించారు. పునరుత్థానుడుగా మూడో రోజున ఆయన లేచారు. తండ్రి కుడి పార్శ్వమున కూర్చునున్నారు. అపవాదిని తన పాదాల కింద చితకగొట్టేదాకా ఆయన వేచి చూస్తున్నాడు. అపవాదికి సమయం దగ్గర పడింది కాబట్టి వాడు ఉచ్చులోనికి లాగాలని ఎంతో ప్రయత్నాలు చేస్తూ ఉంటాడు ప్రజల మీద.
కానీ యేసయ్య మార్గంలో నడుచుకుని యేసయ్యందు భయభక్తులు కలిగి ఉండి దీనులుగా మరి ఆయనకు లోబడి ఉండి మనం బ్రతికినప్పుడు పాపం మనకు అంటనివ్వకుండా ఆయన దూతలకు ఆయన ఆజ్ఞాపించి మనకి కావలిగా దేవుడు ఉంచుతాడు. కాబట్టి ప్రియమైన దేవుని బిడ్డలారా, యేసయ్య మార్గంలో నడుచుకోండి. యేసయ్య మార్గం నిత్య జీవ మార్గం. ఆయన మాటలు ముత్యాల వంటివి. ఆయన మాటలు ఎంతో మధురమైనవి. ఆయన మాట వింటే మనం జీవించగలుగుతాము. కాబట్టి ఆయన మాట విని ఆయనకు లోబడి మనం ఉన్నప్పుడు మన హృదయాలు, మన ఆత్మలు నలిగిపోకుండా నెమ్మదితో ఉంటాయి. పరిశుద్ధాత్మను పొందుకుని నెమ్మది కలిగి సమాధానంగా మనం నడుచుకోగలుగుతాము. మరి అట్టి కృప ఈ వాగ్దానం వింటున్న ప్రతి ఒక్క బిడ్డకి దేవుడు దయచేసి నడిపించునుగాక. ఆమేన్. ఈ వాగ్దానం వింటున్న ప్రతి ఒక్క బిడ్డని కూడా దీవించండి ప్రభువా, ఆశీర్వదించండి ప్రభువా. నీ కృప నీ కాపుదల అందరికీ దయచేసి నీ మార్గంలో ప్రతి ఒక్క బిడ్డని బలపరచమని వేడుకొనుచు యేసయ్య పరిశుద్ధ నామంలో ఈ కొద్ది ప్రార్థన మిక్కిలి వినయంగా అడిగి వేడుకుని నమ్మి ప్రార్థించి పొందుకుని ఉన్నాం మా ప్రియ పరలోకపు తండ్రి. ఆమేన్. God bless you.